Kavali Kalugola Shambhavi ఆలయ ప్రాంగణంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు సెప్టెంబర్ 7వ తేదీ నుంచి 15వ తేదీ వరకు జరుగుతాయని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, గణేష్ ఉత్సవ కమిటీ నేత మలిశెట్టి వెంకటేశ్వర్లు, కావలిపట్టణ టీడీపీ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు పేర్కొన్నారు. బుధవారం కావలి కలుగోలమ్మ ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం గణేష్ నవరాత్రి ఉత్సవాల గోడ పత్రికను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా మలిశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, కలుగోల శాంభవి ఆలయంలో 2012 నుంచి నిర్వహించేవారమని, కానీ మధ్యలో కొన్ని సంవత్సరాల పాటు నిర్వహించలేదని పేర్కొన్నారు. కానీ ఈ ఏడాది నుంచి మరలా గణేష్ నవరాత్రి ఉత్సవాలను నిర్వహిస్తున్నట్లు వివరించారు. ఈ ఉత్సవాలకు అందరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గుత్తికొండ కిషోర్ బాబు, రమేష్, మలిశెట్టి విజయలక్ష్మి, తెలుగుదేశం నేతలు, కార్యకర్తలు, మలిశెట్టి అభిమానులు పాల్గొన్నారు.
పెద్దానికి కనిపించకుండా ఏమీ
కిషోర్ అన్న నాలుగు మాటలు చెప్పు ముందు, నువ్వు తర్వాత నేను.
ఉండు ఉండు.
మామూలు కెమెరా తీసుకో. దివ్యాశీస్సులతో సెప్టెంబర్ నెల 7వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు గణేశం ఉత్సవాలు ఇక్కడ చాలా భారీ స్థాయిగా కావలికే తలమానికంగా మలిశెట్టి వెంకటేశ్వర దంపతుల యొక్క ఆధ్వర్యంలో చాలా ఘనంగా వారి యొక్క మిత్రమండలి సహకారంతో ఈ గణేష ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ 9 రోజుల ఉత్సవాలలో దశారథులు కానీ సాంప్రదాయబద్ధంగా ఉండేటువంటి కార్యక్రమాలు ఈ 9 రోజులు జరుగుతాయి. కావలి పట్టణ ప్రజలందరూ కూడా ఈ గణేష ఉత్సవాలలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు మరియు కలుగోలమ్మ తల్లి ఆశీస్సులు పొందాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
నమస్కారాలు. గణేష్ ఉత్సవాలు కలుగోలమ్మ తల్లి ఆశీస్సులతో 2012 సంవత్సరం నుండి 2018 సంవత్సరం వరకు కావలి పట్టణంలో కలుగోల శాంభవి ఆలయ ప్రాంగణంలో వరుసగా 7 సంవత్సరాలు అతి వైభవంగా నిర్వహించాం. తర్వాత 2019 సంవత్సరం నుంచి 2023 సంవత్సరం వరకు కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ కార్యక్రమాన్ని చేయలేకపోయాం. చేయలేనందుకు కావలి నియోజకవర్గ ప్రజలకు, భక్తులకు అందరికీ కూడా క్షమాపణ చెప్తా ఉన్నాం. కానీ ఈ సంవత్సరం ఈ ఉత్సవాలు చేయాలి అని చెప్పి పురప్రముఖులు, పెద్దలు అందరూ కూడా కోరారు. అందరి సహాయ సహకారాలతో ఈ సంవత్సరం ఈ కార్యక్రమాన్ని కలుగోలమ్మ తల్లి ఆశీస్సులతో జరప తలపెట్టాం. ఈ సంవత్సరం సెప్టెంబర్ 7వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు గణేష్ నవరాత్రి ఉత్సవాలు 9 రోజుల పాటు అతి వైభవంగా జరప తలపెడుతున్నాం. దానికి అందరూ పురమ ప్రముఖులు, భక్తులు, పెద్దలు అందరూ కూడా మాకు 7 సంవత్సరాలు సహాయ సహకారాలు అందించినట్టు ఈ సంవత్సరం కూడా మీ అందరూ సహాయ సహకారాలతో ఈ ఉత్సవాలు ఘనంగా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మంచి శుభదినం కాబట్టి ఈ కరపత్ర ఆవిష్కరణ తలపెట్టాం. ఈ కరపత్ర ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మిత్రుడు గుత్తికొండ కిషోర్ గారికి, అలాగే మా సీనియర్ పెద్దలు మార్షిట్ రమేష్ గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో రకరకాల సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు ఎదుర్కొనలేక 5 సంవత్సరాల పాటు మేము చేయలేకపోయాం. ఎందుకంటే గ్రామోత్సవం అతి వైభవంగా తలపెడతాం. అందులో ఎలక్ట్రికల్ వారు కానివ్వండి, రెవెన్యూ వారు కానివ్వండి, పోలీసు వారు కానివ్వండి, మున్సిపాలిటీ వారి సహకారం చాలా అవసరం. ఆ రోజు 5 సంవత్సరాలు మీ అందరూ తెలుసు ఎందుకు చేయలేకపోయామో ఈ సందర్భంగా తెలియజేయాల్సినంత అవసరం లేదు. కానీ మా ఆప్తులు, మా అందరి మేలు కోరుకునే వ్యక్తి మా కావలి నియోజకవర్గ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు గెలిచారు కాబట్టి వారి సహాయ సహకారాలతో ఈ సంవత్సరం ఈ కార్యక్రమాలు కూడా దిగ్విజయం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అలాగే 2012వ సంవత్సరంలో ఈ శివ, హరీష్, రామయ్య ఒక పిల్లలు ఒక మిత్ర బృందంగా వచ్చి మమ్మల్ని కలవటం జరిగింది. వాళ్ళు తలపెట్టిన ఈ చిన్న కార్యక్రమాన్ని మేము భుజస్కంధాల మీద వేసుకొని ఈ జిల్లాలోని అతి వైభవంగా ఈ కార్యక్రమం తలపెట్టున్నాం. మీరందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెప్టెంబర్ 7వ తారీఖున వినాయక చవితి రోజు నుంచి 15వ తారీఖు నిమజ్జనం వరకు కూడా అందరూ కూడా సహకరించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.